ఏకత్వ టీంలో మనము train your mind, astral travel ఎన్నెన్నో వర్క్షాప్స్తో పాటు గుడాకేశ ఒక హైయెస్ట్ వర్క్షాప్గా ఉండింది ఇప్పుడు వరకు. ఓకే, మరి ఇందులో ఇంకో అమ్ముల పొదిలో కొత్త ఆశ్రమం వచ్చింది. ఓకే, మన ఎన్లైటన్మెంట్ని సాధించడానికి దాని పేరే మరి ఇన్నర్ లైట్ మెడిటేషన్. ఈ ఇన్నర్ లైట్ మెడిటేషన్ మనం ఎక్కువగా ఫోకస్ చేద్దాం. దీన్ని మరి డార్క్ రూమ్ వీలైతే మనం డార్క్ రూమ్ చేయగలుగుతాము, లేకపోతే డార్క్నెస్ రిట్రీట్ అని కూడా అంటాము. దీన్ని మరి డిజిటల్ డీటాక్స్ అని కూడా అంటాము అన్నమాట. అందుకే ఫోన్స్ లేకుండా కొన్ని రోజులు ఉండాలి, కళ్ళు తెరవకుండా. ఓకే, అయితే మామూలుగా ఒక రోజు చేసి తర్వాత 3 రోజులు చేసి తర్వాత 7 రోజులు చేస్తే బాగానే ఉంటుంది. కానీ మన గైడెన్స్లో ఉంటాం కాబట్టి నేను గైడెన్స్ ప్రాపర్గా ఇస్తాం కాబట్టి 7 days మనం డైరెక్ట్గా కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. మనం ఏంటి భూమి మీద ఉన్నప్పుడు మనం ప్రతి సెకండ్ని ఉపయోగించాలి అని నాకు ఎందుకు తపన అన్నమాట. ఈ భూమి మీద ఉన్న సమయంలో ఉన్న సమయాన్ని మరింత సద్వినియోగపరచుకుందాం ఈ ఇన్నర్ లైట్ మెడిటేషన్ ద్వారా. ఫస్ట్ మరి థర్డ్ డేలో ఎన్నో లెవెల్స్ ఉంటే అవన్నీ లెవెల్స్ కూడా వెళ్తూ ఉంటారు, నెక్స్ట్ లెవెల్కి వెళ్తూ ఉంటారు. తర్వాత యాస్ట్రల్ బాడీ కూడా చక్కగా డెవలప్ అవ్వాలన్నమాట. అది యాస్ట్రల్ బాడీ డెవలప్ అవుతేనే అది ఎంతో ఎనర్జీస్ వస్తేనే అది డెవలప్ అయ్యి అది పనిచే ఎన్నో విషయాలు వేరు వేరు లోకాల దగ్గర నుంచి నేర్చుకుని వస్తుంది. అవన్నీ కూడా ఈ ఇన్నర్ లైట్ మెడిటేషన్లో మరి కళ్ళు మూసుకునే కంటిన్యూస్ చేయడం వల్ల చాలా యాక్టివేట్ అవుతుంది, చాలా బెనిఫిట్స్ ఉంటాయి.